బీసీల హక్కులు కాలరాసే కుట్ర, నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాకుండా బీజేపీ బీఆర్ఎస్ అడ్డుకుంటున్నాయి సీఎం రేవంత్ రెడ్డి. చూడండి ఒక్కసారి ఏం మాట్లాడిండో సారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాకుండా బీజేపీ బీఆర్ఎస్ అడ్డుకుంటున్నాయట. ఇగో ఇది రాజకీయం, నేను చేస్తున్నటువంటి రాజకీయం ఇది. మీరు ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్నారు, మీ పార్టీ అధికారంలో ఉంది, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి పడే. జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు మొత్తం నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టు. బీజేపీ వాళ్ళు అడ్డుకుంటే ఏంది, బీఆర్ఎస్ వాళ్ళు అడ్డుకుంటే ఏంది, మీరు ఇవ్వాలి కదా. ఇగో ఇట్లా కాలయాపన చేసేటటువంటి ప్రయత్నం జరుగుతా ఉన్నది. బీసీ బిడ్డలంతా కూడా ఆలోచన చేయండి ఒకసారి. ఎందుకు స్థానిక సంస్థల ఎన్నికలు ఎందుకు పోస్ట్ పోన్ చేసిర్రు? సంవత్సరం అయిపోయాయి కదా సర్పంచులు లేక, సంవత్సరం దాటిపోయింది కదా జెడ్పీటీసీలు ఎంపీటీసీలు పదవి అయిపోయి. అరే మీరేమో కాలయాపన చేసుకుంటా, బీసీలకి అన్యాయం చేసుకుంటా, రాజకీయం చేసుకుంటా, మీరే సాగదీసే ప్రయత్నం చేసుకుంటా మళ్ళా వాళ్ళ మీద బురద జల్లేటటువంటి ప్రయత్నం. నువ్వు నువ్వు పెట్టు, నువ్వు ప్రతిపాదించు, డిసైడ్ చేయి, డిసైడ్ చేసి ఎన్నికలు పెట్టు, నలభై రెండు శాతం బీసీలకు నువ్వు. ఇది కాదా డైవర్ట్ పాలిటిక్స్ అంటే? ఇవి కాదా? మొత్తం ఆలోచన చేస్తా ఉన్నది ఢిల్లీలో ఉన్నటువంటి congressparty అధిష్టానం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రతిదీ కూడా నిశ్చితంగా గమనిస్తా ఉన్నారు. మీనాక్షి నటరాజన్ని అందుకే పంపించిండ్రు. ఇగో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనుచరులకి పదవులు ఇప్పించుకునేటటువంటి దాంట్లో ఉన్నటువంటి ధ్యాస, దాంట్లో ఉన్నటువంటి స్పీడప్, స్థానిక సంస్థల ఎన్నికలు పెడదాం, నలభై రెండు శాతం రిజర్వేషన్లు తొందరగా కంప్లీట్ చేయాలంటే మనం ఏం చేయాలి? ఈ లేవు. ఆడేమో రాజ్యాంగం పట్టుకొని రాహుల్ గాంధీ గారు మంచిగా సంకలం పెట్టుకొని తిరుగుతాడు ఆయన రాజ్యాంగం పట్టుకొని. అరే మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ మా ఒక్క పార్టీ ఇస్తుందని ఏం ఏమైతుంది? ఎమ్మెల్సీలు వీళ్ళకి ఇచ్చుకోవాలా, కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చుకోవాలా, నామినేటెడ్ పదవులన్నీ ఇచ్చుకోవాలి. ఇదే ఈ పదిహేను నెలలు చేసిన సంసారం అంతా కూడా ఇదే. సారు ysr లాగా ఫీల్ అవుతున్నాడు అనమాట, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లాగా ఫీల్ అవుతున్నాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంతే కదా, అధిష్టానం ఏం చెప్తే ఆడ ఢిల్లీలో ఏం చెప్తే ఈడ ఆయన మాట వినేది, ఆయన శాసించే స్థాయి తీసుకొచ్చిండు కేంద్రాన్ని. ఇక ఒక్కసారి ముఖ్యమంత్రి కాక కావటంతో ఇక సంవత్సరంలోనే నేనేం చెప్తే అది ఢిల్లీ వినాలని చెప్పేసి సార్ అనుకుంటున్నాడు కావచ్చు. తీసి పక్కగా పడేసిండు. ఫహీం ఖురేషి ఎవరు? ఫహీం ఖురేషి ఎవరండి? ఫహీం ఖురేషి ఎవరు? ఏ ఎన్నికలలో ఏ ఎమ్మెల్యేకి ప్రచారం చేసిండు, ఏ ఎంపీకి ప్రచారం చేసిండు? congressparty తరఫున కనీసం ఏ గ్రామంలో ఒక పది ఓట్లు వేయించిండు ఫహీం ఖురేషి? ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వాలట. వేం నరేందర్ రెడ్డికి ఎమ్మెల్సీ ఇవ్వాలట. మరి కష్టపడ్డోళ్ళంతా ఏడబోవాలి? ఎడబోవాలని కష్టపడ్డోళ్ళంతా మళ్ళీ రెడ్డిలకే ఇవ్వాలట. ఇవన్నీ గమనిస్తా ఉన్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఈయనకు పోలికాను. ఆయన కేంద్రంలో చక్రం తిప్పిండు, దేశం మొత్తం ఆయన వైపు చూసింది, తెలుగు ప్రజల కోసం పనిచేసిండు, శాసించే స్థాయిలో ఆయన ఆయన పనిచేసిండు. నేను కూడా ysr లేక మొత్తం నేనే శాసిస్తా అంటే కుదరదాడు. అట్లనే ఫీల్ అవుతున్నాడు సార్. మరి మీరు ఇవ్వండి నలభై రెండు శాతం రిజర్వేషన్ మీరు ఇవ్వండి. మోదీ మెడకు బీసీ రిజర్వేషన్ల కత్తి, బీజేపీ నేతలకు అదే భయం పట్టుకున్నది. మేం పక్కా లెక్కలు తీసినాం, అవి తప్పంటూ వితండవాదం చేస్తున్నారు. ఈ లెక్క తప్పని పక్కన పెడితే బీసీలకు శాశ్వతంగా రిజర్వేషన్లు పెరగవు. అసలు బీ మోదీ మోదీకి ఏం సంబంధం చెప్పుర్రి. మీరు ఏమన్నారంటే మీరు ఏ రాష్ట్రంలో అయితే అధికారంలో ఉన్నామో ఆ రాష్ట్రంలో ఇచ్చి పడేస్తాం, మమ్మల్ని చూసి మోదీ నేర్చుకోవాలి, మోదీ కూడా అట్లే చేయాలి, సామాజిక న్యాయం పాటించాలి అని చెప్పేసి అన్నారు కదా. మరి తెలంగాణలో ఎందుకు లేట్ చేస్తున్నారు? బాజాప్తా ఇయ్యండి అని చెప్తా ఉన్నాం. నువ్వు పెట్టు ఇప్పుడు ఈ నెల చివరికల్లా పెట్టు, ఎన్నికలు పెట్టు. ఎన్నికలు పెట్టడానికి సత్తా లేదు, దమ్ము లేదు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి ఎన్నికలు పెట్టే సత్తా లేదు కాబట్టి కన్ఫ్యూజన్లో అయోమయంలో దీన్ని పోస్ట్ పోన్ చేసుకుంటూ పోతున్నారు. అంతకు తప్పితే వేరేదేం లేదు. లేకపోతే ఇక ఉన్నాయి ఒక పది పదవులు ఉన్నాయి, రేవంత్ రెడ్డి గారు ఎవరెవరిని పెడదామంటే ఖతం, ఇక ఎమ్మటే లీస్ట్ ఫైనల్ చేసి పంపిస్తాడు సార్, తీసి పక్కకు పడేస్తారు ఇప్పుడు వాళ్ళు. ఏదేమైనా కానీ బీసీలకు ఇవ్వాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లో కుట్రలు జరుగుతూ ఉన్నాయి. congressparty కుట్రలు చేయబోతా ఉన్నది. తెలంగాణ బీసీ సమాజం అంతా కూడా మేల్కొని ఎప్పటికప్పుడు దీన్ని తిప్పికొట్టాలి.